ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. నాలో నేను. మనం ఈ సమాజంలో ఎక్కడెక్కడో ఎందరెందరితోనో కలుసుకుంటూ పరిచయాలు పెంచుకుంటూ జీవన ప్రయాణం కొనసాగిస్తున్నాం. ఎంతోమందితో నాకు పరిచయాలున్నాయి, ఎందరెందరో నాకు తెలుసు అని అంటుంటాం. కానీ ఎంతమందితో పరిచయాలున్నా, ఎందరో నాకు తెలిసినా, నాతో నాకు ఎంతవరకు పరిచయం, నా గురించి నాకు ఎంతవరకు తెలుసు అనే ప్రశ్న వేసుకోగలిగితే ఆ క్షణమే జీవితం అందమైన మలుపు తిరుగుతుంది. అప్పటి నుండి జీవితం సరి అయిన మార్గం వైపు సాగుతుంది. నాలో నేను ప్రశ్న వేసుకున్నప్పుడు తెలిసింది నేను ఒక్కడినే, కానీ నేను ఒక్కడిగా లేనని. నాలో కోరికలున్నాయి, బాధలు ఉన్నాయి, అపజయాలు ఉన్నాయి, విజయాలు ఉన్నాయి, మంచితనముంది, తెలియనితనముంది. ఇలా నేను ఒక్కడిని. నేను ఇలా ఉండడానికి ఏది కారణమో, నా జీవితం ఇలా ఉండడానికి ఎటువంటి పరిస్థితులు కారణమో అదే నా పరిసరాలలో ఉంది, ఈ సమాజంలో ఉంది. ఒకానొక సమయంలో అలా ప్రవర్తించకుండా ఉంటే బాగుండేది, అక్కడ అలా చేసి ఉంటే బాగుండేది అనే ఆలోచనలు కలుగుతాయి. చెయ్యకూడనివి చెయ్యమన్నది ఎవరు? చేయవలసినవి చెయ్యకుండా ఉన్నది ఎవరు? మానుకున్నది మనమే, పూనుకున్నది మనమే. చేయవలసినది ఎంతైనా ఉండవచ్చు, కానీ చేయగలిగింది మాత్రమే మనం చేయగలం. ఉండాలనుకున్నవి ఎంతైనా ఉండవచ్చు, ఉండవలసినవి మాత్రమే మన వద్ద ఉంటాయి. లేనివి ప్రయత్నం చేస్తే రావచ్చు, కానీ మన కొరకు రాసిలేనివి రమ్మన్నా రావు. ఇదే జీవితంలో ఘర్షణ, జీవిలో సంఘర్షణ. మరి నాలో ఇంకేమైనా ఉందా అని ప్రశ్న వేసుకుంటే ఆ రెండో నేను. నాలో తృప్తి ఉంది, విశ్రాంతి ఉంది, సాధించినవి ఉన్నాయి, ప్రేమ ఉంది, దయ ఉంది, సానుభూతి ఉంది. ఇలా నేను మరొక్కడిని. అట్లా ఉండని వాణ్ణి, ఇట్లా ఉండని వాణ్ణి, కానీ నేను నేనుగా ఉండేవాణ్ణి. నీవు ఒక్కడివే ఎలా ఉంటావు రెండుగా? మునిని తలచి తరించిపోవడమా, శనిని వలచి మునిగిపోవడమా? ఇదే బుద్ధిలో స్పష్టత, బ్రతుకులో వరిష్టత.
ఈ సృష్టిలో అందమైనవి, అమోఘమైనవి ఎన్నో ఉన్నాయి. నీలి ఆకాశం, నీలి సముద్రం, పచ్చని పొలాలు అందంగా ఉంటాయి. ఆదిశంకరులు దృగ్దృశ్య వివేకం అనే గ్రంథంలో చెప్పినట్లుగా ఉన్నవన్నీ చూచి ఆనందించడానికి, ఆస్వాదించడానికి ఉన్నాయే కానీ చూచినవన్నీ పొందడానికి కాదు. నీలి ఆకాశం అందంగా ఉంది, కానీ దాన్ని అందిపుచ్చుకోవాలని ఎగిరితే మాత్రం క్రింద పడతాం. సముద్ర జలం అందంగా ఉంది, దానిని పొందాలని సముద్రంలోకి దిగితే మునగడం ఖాయం. పచ్చని పొలాలు అందంగా ఉన్నాయి, దానిలో అడుగు పెడితే బురద అంటడం తథ్యం. చూడడానికి ఎన్ని ఉన్నా నీకు అవసరమైనది ఏదో దానిని పొందడానికి ప్రయత్నం చెయ్యాలి తప్ప చూచినవన్నీ కాదు. కావున వివేకముతో ప్రవర్తి ప్రవర్తించినట్లయితే బ్రతుకు అమోఘం, అద్భుతం, ఆనందంగా ఉంటుంది. ఈ సమాజంలో జీవించాలంటే ధనం ఎంతో ముఖ్యమో అలాగే బ్రతుకు ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండాలంటే జ్ఞానము కూడా అంతే ప్రధానం. జ్ఞానానికి సమానమైన వస్తువు ఏదీ లేదన్నది భగవద్గీత. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.